Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను ఒక అద్భుతాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. చంద్రగ్రహణం రోజైతే ఈ అద్భుతాన్ని అయితే చూసామండి. ఏంటంటే నేను డైలీ కూడా చందమామని వీడియో తీస్తాను. కానీ ఎప్పుడు కూడా నాకు ఇలా అసలు అనిపించలేదు. ఎప్పుడు కూడా ఇలాగా తీసేటప్పుడు చూసారు కదా, డబల్ లేయర్ కాంతి అయితే ఎప్పుడు రాలేదండి. నేను తీస్తున్నప్పుడు కూడా 2 టైప్స్ అయితే షేడ్స్ అయితే వచ్చినాయండి. మళ్ళీ అయితే నేను ఒకసారి చెక్ చేశానండి మా తమ్ముడు ఫోన్తో, మా డాడీ ఫోన్తో, కానీ సేమ్ అలాగే వస్తుంది. ఆ రోజు మరి ప్రత్యేకత ఏంటో తెలియదు కానీ నాకైతే ఈ అద్భుతాన్ని అయితే చూడగలిగాను. అలాగే నా ఫ్యామిలీకి కూడా చూపించాను. నార్మల్గా చూస్తేనేమో చందమామలా ఉంది, ఇంకా మొబైల్లో షూట్ చేస్తే ఇలా ఉంది. నేను డైలీ డైలీ కూడా నేను అంటే ఏమన్నా స్పెషల్గా వస్తుందేమో అన్నట్టు డైలీ షూట్ చేస్తాను చందమామని అయితే. బట్ నాకైతే ఎప్పుడు ఇలాగా అనిపించలేదు. I'm so lucky అనుకున్న ఆ రోజైతే. నేను అలాగే నా ఫ్యామిలీకి కూడా చూపించాను. ఇంకా నార్మల్గా చూస్తే అయితే ఇదంతా కనపడట్లా, ఓన్లీ మొబైల్లో అయితే ఇలాగ వచ్చింది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు.